మర్చిపోయింది అందుకే ఈ ప్రభుత్వం మీద ఒకసారి దండయాత్ర పెట్టాలని కోరితే మీరు వేలాదిగా తండోపతడాలుగా తరలి వచ్చినందుకు మీ యొక్క కోరికను మేము గుర్తించాం ప్రధానంగా గ్రూప్ వన్ లో అయిపోయినా కూడా గ్రూప్ వన్ లో ఎన్ని వేకెన్సీలున్నాయో తెలుసా తెలిసిన ఇప్పుడు కూడా గ్రూప్ వన్ లో పదహారు వందలకు పై వేకెన్సీలు ఉన్నాయి వాళ్ళు ఐదు వందల అరవై మూడు ఇస్తారు అందుకే ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను విద్య చేస్తున్నా ఐదు వందల అరవై మూడు నుంచి పదహారు వందల సెన్సారే మేము చూపెడతాం లెక్క ఖచ్చితంగా చూపెడతాం గ్రూప్ టూ లో ఏడు వందల ఎనభై పోస్టులు ఇచ్చారు అటు ఇటు మేము అంటున్నాం రెండు వేలకు పైగా పోస్టులు గ్రూప్ టూలు ఉన్నాయి గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల ఐదు అనేక సార్లు కొట్లాడి మొన్నకు మొన్న అసభ్యలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఐదు వందలు నాలుగు నాలుగు వందలు పడితే నేను కొట్లాడి ఐదు వందల ఆరు వందలు గెలిపించారు అంటే ఇప్పుడు కూడా మీకు రెండు వేల గెలిచి పెంచే వరకు ఈ ప్రభుత్వాన్ని మెడల్ వంటి వంతుతనని చెప్పి మీ అందరి బలం చెప్పి నేను ఇట్లా చెప్తున్నా మీరు ఎవరు బలపద్దు ఎందుకంటే ఏదో గ్యాధి మాట చెప్పలేను నేను వేకెన్సీలు చూపిస్తాను అదే విధంగా గ్రూప్ త్రీ లో మూడు వేలకు పైగా అదే విధంగా గ్రూప్ ఫోర్ లో పన్నెండు వేలకు పైగా వేకెన్సీలు ఉన్నాయి ఈ వేకెన్సీలు ఎట్లు వస్తాయి ఎవరి వల్ల వచ్చినాయని మీరు అంటుండొచ్చు మొన్న చీఫ్ సెక్రటరీ మాట్లాడినప్పుడు విషయా గారు మీరు అంటే నాకు గౌరవం గా ఇన్ని వేకెన్సీలు అన్నది నేను అడిగాను వేకెన్సీలు క్రియేట్ లెక్కించేటప్పుడు ఏం పెడతారో తెలుసా నేను ఈ గ్రూప్ వన్ లో పదిహేన పన్నెండు ఏళ్ల నుంచి నోటిఫికేషన్ లేదు ఈ పన్నెండు ఏళ్లలో ఎంత మంది ఎంతమందికి అయ్యారు ఎంత మందికి ప్రమోషన్ వచ్చింది కొత్త జిల్లాలు ఇరవై మూడు జిల్లాలు వచ్చాయి నూట ఇరవై ఐదు మండలాలు వచ్చాయి నూట ఇరవై ఐదు సర్కిల్స్ వచ్చాయి పోలీసు ఇరవై ఐదు డిఎస్ ఆఫీసులు వచ్చాయి డెబ్బై ఆరు మున్సిపాలిటీలు వచ్చాయి ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు వచ్చాయి కాబట్టి ఇందులో కొత్త పసులు ఎన్ని క్రియేట్ చేసేదైనా ఈయన కొత్త పసులు క్రియేట్ చేయలేదని చెప్పారు ఎంతమంది ప్రమోషన్ ఉన్నారు మీకు లెక్కలు తెలపాలి మీ అందరికీ గాలి మాటలు కాదు లెక్క ఎన్ని పోస్టులు దానికి ప్రతిపాదిగా చెప్తున్నాను ఎవరు మాట్లాడినా మీరు ఎక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు మాట్లాడినప్పుడు ఈ ఎంత మంది రిటైర్ అయ్యారు ఎంత మంది ప్రమోషన్ వచ్చారు కొత్త జిల్లాలు కొత్త మండలాల వల్ల ఎన్ని పోస్టులు వచ్చినాయి ఇవన్నీ లెక్క పెట్టుకుని అడిగాం అంటే వేరేది అయింది ఎమ్మెల్యే జీఏడి సెక్రటరీ పోల్లా మాట్లాడింది మాట్లాడి నేను కృష్ణయ్య గారు ఇచ్చిన మీద మీరు వర్కౌట్ చేయండి అని చెప్పింది నాకు కూడా బెటర్ రాశారు మేము వర్కౌట్ చేస్తున్నామని అయితే సరిపోదు ఎందుకంటే చాలా పోస్టులను టెంపరీ ప్రమోషన్ మీద చాలా మందికి ప్రమోషన్ ఇచ్చారు నన్పార్జీ నన్పార్జీ దాని కూడా ప్రభుత్వాన్ని వార్నింగ్ ఇస్తున్నారు నిరుద్యోగ సోదరులు మీరు అందరూ చదివి చదివి బారు తమ్ముళ్ళు చాలా మంది తమ్ముళ్ళు ఏంటి చదివేటప్పుడు బాగుంది ఇప్పుడు ఇట్లా బకాయలు అంటే ఇట్లా అంటే చదివి ట్రైన్ అని అంటున్నారు కాబట్టి మీ కష్టం వృధా పోదు మీకు ఎవరు లేదని ఫీల్ కాకుండా మేము అందరం ఉన్నాం గురుకుల టీచర్ కోర్సుల గురించి కూడా గొడవైంది మీ అందరికీ తెలుసు కొట్లాడి కొట్లాడి నోటిఫికేషన్ పన్నెండు వేల వేకెన్సీలు ఉంటే తొమ్మిది వేలకు నోటిఫికేషన్ ఇచ్చారు భర్తీ చేసింది మూడు వేలు నేను చెప్పాను పద్ధతి పద్దతి రివ్యూకి పద్ధతి ఆప్షన్ పద్ధతి పెట్టి మొత్తం పోర్టులు భర్తీ చేయాలి ఒక్కొక్కరికి మూడు నాలుగు పోర్టులు వచ్చినాయి అట్లా రావడం వల్ల అన్యాయం జరుగుతుంది బ్యాక్లాగ్ వీడిపోతాయి అని సీఎం కు చెప్పాం ఫైనాన్స్ మినిస్టర్ డిప్టీ సీఎం కు చెప్పాం కాబట్టి అది కొందరు సోదరులు కోర్టు కోయరు కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది ఈ విధంగా డిఫరెంట్ ప్రాసెస్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా మేము అందరూ చెప్తున్నా గ్రూప్ టూ లో మాత్రం రెండు వేల పోస్టులు ఖచ్చితంగా వచ్చే వరకు మనం పోలవరం చెప్పి మనం చేస్తున్నాం గ్రూప్ త్రీలో మూడు వేలు అదేవిధంగా మీ అందరు కలిసలేదు నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ లో గ్రూప్ టూ పడ్డారు డెబ్బై ఎనిమిదిలో ఒకసారి గ్రూప్ టూ పడ్డారు డెబ్బై ఎనిమిదిలో గ్రూప్ టూ పడితే రెండు వందల డెబ్బై తగ్గి పోస్టులు ఎక్కువ చేపించాము మూడు వందల డెబ్బై పోస్టులు ఎంఆర్ఓ పోస్టులు క్రియేట్ చేపించి అదనంగా ఇప్పించి లీస్ట్ రివర్ చేపించాం రెండు వేల ఐదులో రాజశేఖర్ రెడ్డి పీరియడ్ లో కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే ఏడు వందలున్న గ్రూప్లను రెండు వేల ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా మీరు అందరూ ఇదే విధంగా మూడు సార్లు ధర్నాలు చేసి మీరు పుస్తకాలతో చుచ్చి పడి పడి చేస్తే లాభం లేదు పోరాడు ఉద్యమించు ఉద్యోగం సాధించు ఆ విధంగా ఉంటే మీరందరు లోపల ఒక్కొక్కరు సలెమ్మ సముండం చూస్తుంటే పైసలుదారా చూసినట్టు డిప్టీ కలెక్టర్ చూసినట్టు హుందాగా కనిపిస్తున్నారు మీ శక్తి శక్తియుతలు వృధాగుతున్నాయి ఆ శక్తియుడు వృధా కావచ్చు మేము పైసలుదారెత్తాం డిప్యూ కలెక్టర్ అవుతాం డిఎస్టీల అయ్యి ఒక్కొక్క దొంగ కొట్టి లోపల ఆడేస్తామని మీ లోపల కనిపిస్తుంది లీడర్ అంతా దొంగలయ్యారు భూములు కబ్జాలు దంగాలు పైదరుడు ప్రజాసేవ మర్చిపోయారు కాబట్టి మీరు యువతరం అందరూ కూడా ఎప్పుడైతే యువకులు మేధావులు విద్యావంతులు వస్తారో రాజకీయ పాలవి లోపల పాలన సమర్థవంతంగా నిజాయితీ పరిలుగా వీళ్ళు వస్తారు కాబట్టి చెల్లమ్మలు తమ్ముళ్ళందరూ వీళ్ళందరూ చాలా గట్టిగా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ చాలా పగడబందిగా పోరాడేది నేను అన్ని మెంబర్ ఉన్నారు కూడా ఇప్పుడు కాదు నైన్టీ ఫోర్ టూ థౌజండ్ ఫోర్ లో మనం పోరాటంలో బల ఓ కొత్త పద్ధతి ప్రవేశపెట్టాం ఒకవైపు ధర్నాలు చేసుకుంటేనే ప్రతి డిపార్ట్మెంట్ తిరిగి వాళ్ళతో కొట్లాడి మాట్లాడి పోస్టులు తెచ్చిచ్చాం ఇప్పుడు కూడా మీరు ఒక టీం ఏర్పడారు అశోక్ ఉన్నారు అన్వర్ ఉన్నారు నీల వెంకటేష్ ఉన్నారు ఇలా ఈ టీమ్ తోటి ప్రతి డిపార్ట్మెంట్ తిరిగి ప్రతి డిపార్ట్మెంట్ ఎన్ని ఎన్ని పోలుంటారో లెక్కలు తీపిచ్చి తెచ్చిపెయడానికి మేము ఒక మార్గాన్ని ఒక ఎజెండాని ఏర్పాటు చేసినామని చెప్పి మెరుగు చేస్తున్నాం పోరాటం ఒక్కడే కాదు ప్రైమ్స్టర్ అందరి విషయం లోపల కూడా డిప్టీ దగ్గరికి డిప్టీ సీఎం దగ్గరికి తీసుకుపోయి పెంచాలే దీనికి లీగల్ ప్రాబ్లమ్స్ ఏమి లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే నైన్టీ ఫోర్ లో పోస్టులు ఆరు వందలే తెచ్చిచ్చాం ఒక డిఫ్టీ సైన్స్టార్ పోతే నాలుగు వందలేం మరి అప్పుడేమైనా లీగల్ ప్రాబ్లమ్ వచ్చినాయంటే రాలేదు ఎవరో టీచర్ పునప్పుడు కేసు కేసు చేసేస్తే పెంచి కేసు చేస్తే వాళ్ళని నడుచుకోవచ్చు నా దగ్గర ఎడ్యుకేషన్ తమ్మి కేసట్టే బట్ ప్రాబ్లం అవుతున్నాను నీకేం ప్రాబ్లం కాదు నీ విడ్డ్రా చేసుకో లేకపోతే మాత్రం నీ పని పడతా అని చెప్పిన దెబ్బగా చేసుకున్నారు ఎవరు కోటు కోడు ఎవరు పంచాయతీ రాదరు అందుకే నిరుద్యోగ సోదరులందరికీ నీకు మనం చేస్తున్నా ఇక్కడ రానలో కూడా చెప్తున్నా ఎవరు కేసులకు కోరు ఎవరు పంచాయతీ రాదు మీరు పోస్టులు పెడతారే ముఖ్యమంత్రి గారు మెగా టీఎస్ అంటే పదకొండు వేలు కాదు పీఆర్సీ రిపోర్టు ఇరవై ఐదు వేలు ప్రభుత్వ రిపోర్టే ఇచ్చింది మంత్రులు చెప్పారు ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు ఉన్నాయని మీరు చెప్పిన లెక్కల ప్రకారం ఇరవై ఐదు వేలు మా శత్రులు మా అంతా వీళ్ళకి జాబులు ఇస్తే స్కూళ్ళని ప్రభుత్వ ఆఫీసులు కూడా బస్సు వచ్చాయి మా సోదరులకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు ప్రభుత్వ యంత్రాంగాన్ని బలోపేతం చేస్తారు పటిష్టమైన ప్రభుత్వ యంత్రాంగం ఉన్నప్పుడే సమాజంలో కూడా నిర్మాణం పటిష్టమైన సమాజాన్ని నిర్మాణం చేస్తారు కాబట్టి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరు మీరు తీర్థయాత్ర పోతారు సినిమాలకు పోతారు స్కూలు పోతారు అట్లాగే ఉద్యమం ఉన్నప్పుడు కూడా ఓ గంట వచ్చి ఇద గంట రెండు గంటలు వచ్చి ఇలా మీ స్పీచ్ ఇచ్చి స్పీచ్ ఇస్తే లీడర్షిప్ పెడుతుంది ఇక్కడికి వస్తే ప్రభుత్వానికి రిపోర్ట్ పోతుంది ఇప్పుడు రేవంత్ రెడ్డికి సాయంత్రం రిపోర్ట్ పోతుంది ఐదు వేల మంది వచ్చారు నిరుద్యోగులు భయపడిపోతారు భయపడి నాకు ఫోన్ చేస్తారు సిస్టమా మళ్ళీ తెచ్చారు ఇన్ని రోజులు ధనా చేసాము అప్పుడు టీఆర్ఎస్ లోపల ఇప్పుడు మళ్ళా కూడా చేసేవాడు ఇచ్చిన ఒకసారి ఫోన్ చేశారు ఇట్లే ధర్నా చేస్తే కాబట్టి వీళ్ళ పోస్టులు తెలుసు మేము అర్థం గాలి జాలి మాట చెప్తలేము మీటింగ్ పెట్టు చీఫ్ సెక్రటరీ జీఏడి సెక్రటరీ డిపార్ట్మెంటల్ ఎటు పెట్టు ఏ డిపార్ట్మెంట్ లో కూడా ఎన్ని జాబ్ మేము చూపెడతాం అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా అనౌన్స్ చేయాలని చెప్పి కోరుతున్నాం మా శక్తియుక్తులు ఈ సమా బంగా తెలంగాణ డెవలప్మెంట్ చేయడానికి మా ఉపయోగించుకోండి అని అడుగుతున్నాం మేమందరము చదువుకుంటే కుర్చీ కావాలి ఇక్కడికి వచ్చినటువంటి మీరు మేధా సంపత్తి కలిగిన వాళ్ళు అఖండమైనటువంటి శక్తియుక్తులు కలిగిన వాళ్ళు ఒకసారి స్వామి వివేకానందుడు చెప్తాడు ఒక వ్యక్తికి సంకల్ప బలం ఉంటే శక్తి ధర వస్తుంది సమాజాన్ని ఏ డైరెక్షన్ తీసుకెళ్తారని మీకు కూడా నేను మనవి చేస్తున్నా గతంలో గల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ నాలుగు నాడు ఉద్యోగాలు భర్తీ చేయాలని మేము ఐదు వేల మందితో సెలవు సెక్రటరీ ముట్టడించాం తుక్కు తుక్గా అడగొట్టాం సెక్రటరేట్ అప్పుడు వెంటనే ప్రభుత్వం స్పందించి మొత్తం పెద్ద ఎత్తున ఉద్యోగాలు భర్తీ చేశారు అంటే ఉద్యమ పంతాలు కూడా మార్చాలనేది నా కోరిక ఇసుఫుల్ అనేది యుద్ధం డెమోక్రటిక్ వివిధ రకాలు ఇప్పుడు జిల్లాలు ఉన్నప్పుడు మంత్రులను గిరాజ్ చేయాలి ఎమ్మెల్యేలను గిరాజ్ చేయాలి నేనేం కుటుంబం చెప్తాను గిరాజ్ చేయమంట ప్రజలు దృఢపడుతుంది కాబట్టి మీరందరికీ నేను మద్దతున్నా ఎక్కడే ఆపదొచ్చినా ఇబ్బంది అయినా సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ కూడా ఇంకా ట్రైనింగ్ ఇవ్వలేదు నిన్ననే నేను మాట్లాడినా నిన్న మాట్లాడితే వాళ్ళకు ముప్పై లక్షల అడిషనల్ బడ్జెట్ కావాలని డీజీపీ గారు చెప్పారు దానికి కూడా ఎంబడే ఇప్పిస్తాం కాబట్టి సోదరులు అందరూ మీరందరూ పోరాట పడిమా ఇక్కడ పోరాట పటిమ మీద బెత్తుకుంటే రేపు మీరు తహసీల్దార్ అయినాక డిప్యూ కలెక్టర్ అయినాక ఆఫీసర్లు అయినాక మీరే లీడర్లు అవుతారు ఎన్జిఓ లీడర్లు అవుతారు ఈ టీచర్ యూనియన్లు ఉన్నప్పుడు గతంలోపల ఇక్కడ జనాధ్యులే ఇప్పుడు టీచర్ యూనియన్ లో ప్రజెంట్ మొన్న ఒకసారి నేను సెక్రటరీ పోయినా బుర్రా వెంకటేశ్వర సెక్రటరీ దగ్గర బీసీల సంవత్సరాలు పోతే అందరు టీచర్స్ యూనియన్ అందరూ అన్న అన్న మా ఫోటోది అన్న అన్నారు అప్పుడు బుధా వెంకటేశ్వరం పరిస్థితులు ఈ యూనియన్లంతా ఎట్లా లీడర్ అంటే వీళ్ళందరూ రేపా ధర్నాలు చేసి ఉద్యమాలు చేసి అన్నతో తోటి వచ్చిన వాళ్ళని మేము మాన్ చెప్పారు అట్లా భవిష్యత్తులో మీరు డిఫ్యూ కలెక్టర్ అయినా డిఫ్యూ తహసీల్దార్ అయినా ఇన్స్పెక్టర్లు అయినా డీఎస్పీలు అయినా ఆ తర్వాత ప్రమోషన్లు పోతూనే ఉంటాయి మీకు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న అడిషనల్ కలెక్టర్లు జైంట్ కలెక్టర్లు మీరు పోయి కానీ ఎవరినైనా తహసీల్దార్లు వాళ్ళందరూ ఇక్కడ ధర్నా చేస్తూనే ఉన్నారు మీరందరూ చేశారంటే నైన్టీ ఫోర్ టూ థౌజండ్ ఫైవ్ సిస్టమే తో జమా చేసుకోవాలని చెప్తారు కాబట్టి మీరు భవిష్యత్తులో ఎక్కువ మందికి రావడానికి పట్టు వేళ్ళ కూడా నేను నీల అశోకు అశోక్ అన్నారు మేమందరం కలిసి పెద్ద ఎత్తున రాజకీయాల కథితంగా ఉద్యోగ ఉద్యోగాలు పెంచడమే లక్ష్యంగా పోరాటం చేస్తాం ఎక్కడ విసినా ఎప్పుడు విసినా మీరు పెద్ద ఎత్తున కదిలి రావాలని మీ యొక్క పోరాటమే మీకు